హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శశిధర్. చూస్తున్నారు కదా సముద్రం. ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో సముద్రం ఉప్పొంగుతూ ఉంది. ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదభరిత వాతావరణం. ఎటు చూసినా ప్రశాంతంగా, చల్లగా, హాయిగా ఉన్నటువంటి ప్రదేశం. రోజు ఉరుకులు పరుగులు వేగవంతమైన జీవితంలో ఉన్న మనం Hyderabad నుంచి దాదాపుగా కేవలం మూడు వందల యాభై కిలోమీటర్లు మంచి అద్భుతమైన రోడ్డు వస్తూ విజయవాడ అమ్మవారిని దర్శనం చేసుకొని ఈరోజు మధ్యాహ్నం వరకు మచిలీపట్నం విచ్చేసాం. సాయంత్రం మచిలీపట్నం మంగినపూడి బీచ్ వద్దకు విచ్చేసి ఆనందంగా పిల్లలతో సహా ఇక్కడ కేరింతలు కొడుతూ అందరూ ఆడుతున్నారు. చాలా ఆహ్లాదంగా ఉంది. ఒక్కరోజు జర్నీ అంటే వస్తూ విజయవాడ, పానకాల నరసింహస్వామి మంగళగిరి, అదేవిధంగా ఈవినింగ్ మచిలీపట్నం బీచ్లో హాయిగా ఎంజాయ్ చేసి బీచ్లో వస్తున్నటువంటి సముద్రపు అలలతో ఆడుకొని మళ్ళీ ఈవినింగ్ రాత్రి పన్నెండు గంటల వరకు మనం Hyderabad వెళ్ళొచ్చు. మీరు కూడా ఇలాంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you.